హాయ్ వివర్స్, మనం వచ్చేసి గొడుగు కథ అనేటువంటి PUNE గవర్నమెంట్ తెలుగు బాల భారతి చూస్తూ ఉన్నాము. మూడవ తరగతి. చీమ వాన జోరుగా కురుస్తూ ఉంది. ఏం చేయాలి? గబగబా పుట్టగొడుగు కిందకి వెళ్తాను అని చెప్పేసి వర్షంలో తడవకుండా వెళ్ళడం కోసము ఆ యొక్క చీమ అక్కడికి వెళ్ళిందనమాట. ఆ యొక్క పుట్టగొడుగు దగ్గరికి వెళ్ళేసరికి చీమ అమ్మయ్యా ఇక్కడ వెచ్చగా ఉంది, హాయిగా ఉంది, నిద్రపోతాను అని చెప్పేసి ఆ యొక్క పుట్టగొడుగు కింద పడుకుని నిద్రపోయింది. కందిరీగ ఎగురుతూ వచ్చి ఆ పుట్టగొడుగు కిందకి దూరింది. చీమను చూసి అమ్మో చీమ నన్ను చూస్తే కుడుతుందేమో అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంది కందిరీగ. ఈ పుట్టగొడుగు కాడను కొరికి దాన్ని పట్టుకుని ఎగిరిపోతాను, వానకు తడవను, చీమ బాధ ఉండదు అనుకుని ఎగిరిపోయింది. ఈ యొక్క వాన నీరు పడేసరికి చీమ కళ్ళు తెరిచిందనమాట. ఈ విధంగా లేసింది. తర్వాత చీమ, అరే పుట్టగొడుగు ఏమైంది? నిద్రపోవడం వల్ల పోగొట్టుకున్నాను, అది ఉంటే చాలా ఉపయోగంగా ఉండేది, ఎందుకంటే వర్షంలో తడవకుండా ఉండేదనమాట. ఆ గొడుగుని ఎవరు తీసుకెళ్ళిపోయారు? కందిరీగా పట్టుకొని వెళ్ళిపోయిందనమాట. దీన్ని చూసే మనిషి గొడుగు కనిపెట్టాడేమో పిల్లలు, మరి మీరేమంటారు అనేసి ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి మనము వర్షంలో తడవకుండా మనం ఏం చేస్తాము? గొడుగుని పట్టుకుని వెళ్తాము. అర్థాలు వచ్చేసి జోరుగా, వేగంగా, వెచ్చగా, వేడిగా.